YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొన్ని పట్టు చీరలతో ఇక్కత్తు, కంచిపట్టు, బనారస్ ఒకటి ఉన్నట్టుంది. పట్టు చీరలతో మీ ముందుకు వచ్చాను. ముందు చీరల గురించి చూపించే ముందు రెండు మాటలు మీతో షేర్ చేసుకోవాలనిపించి, డైరెక్ట్ ఓన్లీ చీరలే చూస్తామన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకుని చూసుకోండి. నేను మాత్రం చెప్పాలనుకునే చెప్తున్నాను. మనకి ఈ మధ్య కొంచెం ఛానల్లో ఎవరెవరో చేరిపోతున్నారు, భక్తి పేరు చెప్పి చీరలు అమ్ముకుంటున్నారు అని చెప్పేసి కొంచెం ఆ వెర్షన్, మన వెర్షన్ అర్థం కాలేదేమో, బిజినెస్ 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 అని పెట్టి వాళ్ళు ఎక్కువైపోయారు. అవి డిలీట్ చేయడం ఇష్టం లేకపోయినా కూడా నిజంగా మన మీద మంచి ఒపీనియన్ ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి వరస్ట్ ఫెలోస్ వల్ల negative ఒపీనియన్కి వెళ్తున్నారని కూడా నాకు 2-3 comments ని బట్టి అర్థమైంది. నాకు ఎవరు నెగిటివా ఎవరు పాజిటివా రెండింటితో నాకు సంబంధం లేదు. అర్థం చేసుకోగలిగిన అదృష్టం ఉన్న వాళ్ళకి అమ్మే అదృష్టాన్ని ఇచ్చి మన మాటలు విని శక్తినిస్తుంది. అర్థం చేసుకోలే వాళ్ళ కర్మ అది అమ్మ రాసింది, వాళ్ళు ఇంకెన్ని అనుభవించుకుని ఎటో వెళ్తారు, అదంతా మన కర్మ సిద్ధాంతం. దానికి కూడా నేను నిమిత్త మాత్రంగా ఉంటాను. బిజినెస్ తప్ప ఇప్పుడు ఆలోచించండి, రాధమ్మ చీరలు అమ్ముతుంది తప్ప, ఎందుకు తప్పైంది? బిజినెస్ తప్ప, వ్యాపారస్తులంతా తప్పు చేస్తున్నట్ట, చీరలు అమ్ముకునే వాళ్ళంతా తప్పు చేస్తున్నట్ట? అసలు చీరలు అమ్ముకుంటే నేను ఏదైనా డొనేషన్స్ ఇవ్వండి, నాకు ఊరికనే డబ్బులు ఇచ్చేయండి, నేను ఇక్కడ అమ్మవారు ఉంది, మీరు డబ్బులు పట్టండి మీరు డబ్బులు పట్టండి అని నేను అడుగుతున్నాను ఎవరినైనా? అది తప్పు అవుతుంది. ఒకవేళ అది కూడా తప్పు కాదు, ఎందుకంటే నేడు హిందూ ధర్మం అత్యంత దయనీయమైన స్థితిలో ఉంది. ఎన్నో టెంపుల్స్కి పూజారులకి డబ్బులు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా కొన్ని దేవాలయాలు ఉంటున్నాయి. పూజారులు ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా బ్రతుకుతున్న పరిస్థితులు మన చుట్టూ ఉన్న ఎన్నో దేవాలయాల్లో చూస్తున్నాం. అది అడిగినా కూడా తప్పులేదు, ఎందుకంటే ఒక వ్యవస్థ సవ్యంగా నడిస్తేనే ఈ సొసైటీ అంతా బాగుంటుంది. ఆ పెద్దలుగా పిలువబడే కొంతమంది పూజారులు మన వ్యవస్థ అంతా వాళ్ళంతా కడుపు నిండా అన్నం తింటూ సంతోషంగా ఉండి పూజలు చేసిన రోజు ఎవరి కోసం, లోక కళ్యాణం కోసమే జరుగుతాయి ఎక్కడైనా ఏ దేవాలయాల్లో అయినా పూజలు జరిగినప్పుడు. సో అలా డబ్బులు అడిగినా కూడా తప్పు ఉండదు. నేను కష్టపడి ఎక్కడికో వెళ్ళి స్టాక్ తీసుకొచ్చుకుని నేను జిఎస్టీలు కట్టుకుంటూ నేను చాలా జాగ్రత్తగా ముందుకెళ్తూ కష్టపడి ముందుకెళ్తున్నాను. ఇప్పుడు నా పొట్టు కోసం నేను బిజినెస్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని నేను దేవుడి గురించి చెప్పటం మానేనా? ఏం మాట్లాడుతున్నారు? బిజినెస్ అంటే తప్పేంటి? ఎందుకో తప్పు అని అనిపించినప్పుడు ఈ ఛానల్ చూడకుండా పక్కకి వెళ్ళిపోండి. నేను ఇంకొకటి ఛానల్ డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, మీరు రాధమ్మగా నేను నాకు తెలిసిన మంచి విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను అని చాలా క్లియర్గా ఇచ్చాను. నేను ఫస్ట్ నుంచి నేను ఒక పొలిటికల్ యాక్టివిస్ట్గానే నేను ఇందులోకి వచ్చాను. నా దేవుడికి సంబంధించింది ఒక కార్నర్లో నాకు ఒక పక్కగా ఉన్న విషయాన్ని అనుకోకుండా అది బయటికి రావడం, అది అమ్మ నిన్నేమనుకుని నేను చెప్పుకుంటూ వెళ్ళటం ఒక ఎత్తు అయితే, నేను బ్రతుకు మానేసి భగవంతుడితో ఉండిపోండి అని చెప్పట్లేదు. ఈ సొసైటీలో ఒక వ్యక్తిగా, ఒక పౌరుడిగా మీ బాధ్యతలు మీరు నిర్వర్తిస్తూ ఈ సమాజంలో, మీ కుటుంబ వ్యవస్థలో మీ అన్నీ బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ మీ బ్రతుకు మీరు బ్రతుకుతూ ముందుకెళ్తూ భగవంతుని చేరుకోండి అని తెలియజేస్తున్నాను. ఒక్క చిన్న విషయం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని మాట్లాడుతున్న వాళ్ళకి కొన్ని అర్థమవుతాయని క్లియర్గా చెప్తున్నా. బిజినెస్ చేయటం తప్పు కాదు, వ్యాపారస్తులు చేసే వాళ్ళంతా తప్పు కింద అవుతుంది. యూట్యూబ్లో బిజినెస్ చేస్తే తప్పని ఎవడో చెప్పినాడు? ఎందుకు నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు కమెంట్లు పెట్టి తీసేశారా అని అడుగుతున్నారు. పెద్దలంటే ఆ గౌరవం ఒకటండి. బేసికల్గా అన్నింటికీ మూల కారణం ఒక మనిషిని మనం విమర్శిస్తున్నామంటే ఈర్ష అండి, ఈర్ష. కొంతమందికే సొత్తు భగవంతుడి విషయాలు అందరూ చెప్పేవాళ్లే. ఒక్క వెదవ కమెంట్ అది. ఎందుకని సొత్తు? ఆళ్వార్లు, నయనార్లు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారన్న కొంచెమన్నా ఇంగితం ఉందా? అసలు మీకు మీ ధర్మం ఏం నేర్పుతుందో తెలుసా? మన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? కుల మతాలకు అతీతం. భగవంతుడికి కులాన్ని ఆపాదిస్తున్నారు. పురుష సూక్తంలో ఉన్నది అవయవాల ప్రకారం వర్ణించారు అంటున్నారు. అవయవాలలో భగవంతుడు కులాన్ని వర్ణించాడు అంటే ప్రతి అవయవంలోని తన శరీర భాగాలని తీసుకున్నారు. మీరు చేసే వృత్తిని బట్టి మీ కులం తప్పితే మీ బ్రతుకుని బట్టి కాదు అని కూడా మన వేద ధర్మమే అని తెలియచేస్తుంది కదా. మన వేదంలోనే కుల మతాలకు అతీతంగా మోక్షాన్ని సాధించిన వాళ్ళు ఉన్నారు కదా. బిజినెస్ చేస్తుంటే దేవుడి గురించి చెప్పకూడదని ఎక్కడుంది? దేవుడి గురించే చేస్తున్నాను, పదే పదే అదే మాట చెప్తా. అమ్మవారు నన్ను ఇక్కడ కల్పించారు, నాకు ఇక్కడ ఒక వ్యాపకంలాగా ఒక పనిలాగా కల్పించి తన కోసం నా చేత చేయిస్తున్నారు. ఇందులో ఒక్క ఇంచు తప్పు ఉందని ఎవడైనా చెప్పండి. ఛానల్లోంచి బయటికి మీరు వెళ్ళిపోవడం కాదు, నేనే బయటికి గెంటేస్తాను. ఎందుకంటే తప్పుడు మాటలు ప్రచారం చేసి negative నా మీద స్ప్రెడ్ చేస్తున్నారు కాబట్టి. ఎప్పుడైనా వాటికి ఒక విలువ ఉంటే, ఇందులో comments అలాగే ఉంటే దానికి సమాధానం చెప్తాను. బిజినెస్ చేసి వాళ్ళంతా తప్పు చేస్తున్నట్ట. చీరలు అమ్ముకోవడం తప్పు, చీరలు కట్టుకోవడం మానేయండి, బట్టలు వేసుకోవడం మానేయండి. ఎందుకు వచ్చింది? దుప్పట్లు అమ్ముతున్నారు, చీరలు అమ్ముతున్నారు. మాది మా తాతగారిది బట్టలు కొట్టండి. నేను వారసత్వంగా వచ్చాను అనుకో, మా తాతగారు బట్టలు కొట్టు నేను కంటిన్యూ అయ్యాను అనుకో, తప్పు ఎందుకయింది? ఇది నా జీవితం, దీనిలో నేను భగవంతుడి గురించి చెప్పకూడదని ఎవడు చెప్పాడు? ఇప్పుడు అమ్మవారి పేర్లు పెట్టుకుంటారు దేవాలు. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ షిరిడి వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా మీకు ఆ దేవుడికి సంబంధించిన పేర్లతోటే షాపుల పేర్లు ఉంటాయి. వాళ్ళందరూ దేవుడి పేర్లు తీసేయాలా? దేవుడి పేరు ఎత్తకూడదా? దేవుడి కోసమే, అమ్మ కోసమే నేను నిజంగా కూడా అమ్మ నా చేత ఇలాగా నేను మీ ముందుకి ఇలా అమ్మవారు తీసుకొచ్చారని నమ్ముతున్నా. నా జీవితం గురించి అండి దగ్గర దగ్గరగా ఒక 20 ఏళ్ళ పాటు ఎవరికీ తెలియదు. అది ఇంటర్నల్గా ఉన్నది. ఎందుకో సడన్గా 2-3 ఏళ్ల నుంచి మీ ముందుకి దేవుడి భావనలు పెంచుకోండి అని తెలియచేస్తూ, మనం లేని స్టేజ్కి మన శరీరం కాదు శాశ్వతమైనది మన ఆత్మ అని మీకు తెలియచేస్తూ, అలా అని శరీరం నుంచి పారిపోకూడదు, ఈ శరీరాన్ని జాగ్రత్తగా ధర్మబద్ధంగా మనకి అప్పగించబడిన పనిని చేస్తూ మనం భగవంతుడికి చేరుకోవాలి అని ఎంతో విలువైన విషయాలు చెప్తూ, నేను ఏదైనా ఎవరివైనా డబ్బులు మోసంగా కానీ ఏదైనా తీసుకున్నప్పుడు అన్యాయంగా పిచ్చి కమెంట్లు పెడితే మీకు సమాధానం చెప్పగలుగుతాను. ఎవరివి నేను ఈరోజు చెప్తున్నాను, ఎప్పుడైనా సరే హోమాలు చేయించినప్పుడు నేను ఒక 2-3 సార్లు అందరివి తీసుకుని, చాలా మంది అడుగుతున్నారు కదా వారి పేర్లు, ఊరికినే చేయించుకున్నవేవి పట్టుకోవండి. ఊరికినే చేయించుకుని ఊరికినే వచ్చేసి అమ్మ అంటే కుదరదు. మీరు కొంత మీ మనసు శరీరం మీ కష్టార్జితం పెట్టినప్పుడు దానికి విలువ ఉంటుంది. పెట్టండి అని చెప్పి నేను వారి గోత్రనామాలు తీసుకుని 500 రూపీస్ తీసుకుని నేను హోమాలు చేయించినప్పుడు ఇద్దరికి వాళ్ళ పేర్లు ఒకటైతే ఇంకొకటి చదివారన్నారు. 2 సార్లు నాకు అది అబ్జర్వ్ చేశా. నేను చేయించడం మానేసా. నేను ఎవరివి గోత్రనామాలు తీసుకోను. కానీ ఒకటి, మీరు అందులో మీ కష్టార్జితం అందులో అమ్మకు మన గోత్రనామాలు చెప్పాలా అండి? సకల చరాచర సృష్టి అంతా తనదే అయినప్పుడు ప్రత్యేకంగా మీ గోత్రనామాలు ఇవ్వలేదు, నా పేరు వేరే చదివారని బాధపడ్డారు ఎవరు. నాకు ఇది కుదరదు, నాకు అర్థమైంది. నేను లోక కళ్యాణమనో లేదంటే అమ్మకి నచ్చినట్టు ఇది మంచి జరగాలని నేను చేయించుకుంటూ అమ్మకి ఇష్టమైన హోమాలు చేయించుకుంటూ వెళ్ళాలని ఒకే ఒక సంకల్పంతో నేను హోమాలు చేయించుకుంటున్నాను. ఎవరి పేర్లు తీసుకోవట్లేదు. దానికి కూడా negative. 100 రూపాయలకే హోమం చేస్తే వెళ్ళండి, 100 రూపాయలు కామెంట్ చేసిన వాళ్ళు 100 రూపాయలు చేయించుకునే దగ్గర నేను చేయించను. నేను 100 రూపాయలతోటి ఏమి రావు, అక్కడ రోడ్డు మీదకి వెళ్ళడానికి దారి ఖర్చులు కూడా రావు 100 రూపాయలకి. పెట్టండి కష్టార్జితం. ఎంతసేపు మన బొజ్జులో వేసేసుకోవడం కాదు, మన కష్టార్జితం పట్టుకెళ్ళి దేవాలయాల్లో ఖర్చు పెట్టినప్పుడు దానికి తగ్గ ఫలితం ఈ ఆత్మకి ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది. పదే పదే నేను అదే మాటలు చెప్తున్నా. కొంచెం నాకు ఎంత కోపం వస్తుందంటే అలాంటివి నోట్లోంచి కంట్రోల్ చేసుకోవాలి. ఒక శ్రీ విద్యోపాసకురాలుగా నేను మాట్లాడకూడదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడి, అలాంటి ఇప్పుడు ఎవరికో కోపం వస్తే ఎవరికి నష్టమని నేనే చెప్తాను కదా, అందుకని కోపం కంట్రోల్ చేసుకుంటున్నాను. కానీ చెత్త మనుషులు ఎవరు ఇందులో ఉండకండి. నిజాయితీగా ధర్మంగా నేను చెప్పినవన్నీ మీ బుర్రలోకి ఎక్కుతున్నాయి, నీకు ఆలోచించుకునే శక్తి నాకు ఉంది అని అనుకున్నప్పుడు వినండి. వింటే మీకు అర్థం కావట్లేదు, మీ కర్మ, మీరు బయటకు వెళ్ళిపోండి. అంతేగాని నోటుకొచ్చినట్టు చేతిలో ఉంది కదా ఫోన్ అని చెప్పేసి పిచ్చి కమెంట్లు పెట్టకండి. నాకు చాలా చిరాకేస్తుంది. ప్రత్యేకంగా ఒక వీడియో చేయాలనిపించినా చెత్త గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆది శంకరాచార్యులనే తిడుతుంది ఎవరితో అని చెప్పేసి వీడియోలు చూసాను ఈ మధ్య. ఇలాంటి మనుషులు కొంచెం ఆ భగవంతుడే మళ్ళీ పుట్టినా కూడా ఇలాంటి వాళ్ళకి బుద్ధి రాదు అని చెప్పేసి ప్రత్యేకంగా దీనికి సంబంధించిన కూడా ఒక కథ ఉందండి. అమ్మవారి దగ్గర కూర్చొని ఎప్పుడైనా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మాత్రం చెప్పాలనిపించి టైం వేస్ట్ అవుతున్నా కూడా నేను మీకు తెలియచేశాను. చీరల్లోకి వెళ్ళిపోతుంది. ముందుగా ఇక్కత్ పట్టు రాధమ్మ కోపిష్టిది అని ఇప్పుడు అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. చీరలు చూసి కాసేపు డైవర్ట్ అయ్యాను, బాగా ఏదో బాధ వచ్చి కక్కేసి అనమాట. ఓకే, ఇంకా ఫ్రెష్గా ఫ్రీగా ఇది ఇక్కత్ పట్టు అండి. ఇక్కత్లో పోచంపల్లి డిజైన్, పళ్ళు బ్లౌజు సేమ్ ఇస్తారు. ఇదిగోండి ఈ రెండు పళ్ళు బ్లౌజు. శారీ మొత్తం yellow, Ganga Jamuna borders, green pink, కొంచెం డార్క్ పింక్ లైట్ పింక్, కింద ప్యారెట్ గ్రీన్ డార్క్ గ్రీన్, అలా కాంబినేషన్స్లో సెట్ చేశారు, డిజైన్ చేశారు. ఇది ఇదే బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది కాబట్టి ఎవరికైనా ఈ చీర నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఓకే, ఈవేళ ఎందుకో కొంచెం ఎక్కువ రియాక్ట్ అయినట్టున్నాను రా. అందరూ ఎక్కువ మాట్లాడకూడదు, కొంచెం కొంచెం మీరు పట్టించుకోకండి, మీ స్టేజ్ ఏంటని చెప్తున్నారు. కానీ మనం పట్టించుకోకుండా ఉన్నా కూడా కుక్కలు మొరగస్తూ ఉంటే వాటిని ఆపాలి కదా. కుక్క మనల్ని కొరకడానికి వస్తూ ఉంటే చూస్తే ఊరుకోకూడదు కదా, కొట్టాలి కదా, దాన్ని అడ్డు విరగొట్టాలి కదా. సో ముందు మన స్కిన్ మనకి చాలా ఇంపార్టెంట్, ఏ విషయంలో అయినా సరే, భక్తిలో అయినా మనం బాగుండి హెల్తీగా ఉండి మన స్కిన్ బాగుంటేనే మనం పూజలు చేయగలుగుతాం. ముందు మనం మనకి ఇంపార్టెంట్, తర్వాత ఎవరి మనసు నొప్పించకూడదు. దానికి పనిష్మెంట్ భగవంతుడు చూస్తాడని మనం కళ్ళు మూసుకుని కూర్చోకూడదు, వాళ్ళకి బుద్ధి వస్తుందేమో అని చెప్పి చూడాలి కదా. ఆ విధంగా చెప్పింది మీ రాధమ్మ. ఇంక అసలు దాని గురించి మాట్లాడినే. ఇదండి ఇక్కత్ పోచంపల్లి డిజైన్. మొత్తం చీరంతా మంచి మనం పెట్టుకునే కుంకుమ కలర్ రెడ్ అండి. ఇది మిర్చి రెడ్ అని కూడా అనొచ్చు, కానీ మిర్చిలో మళ్ళీ డార్క్ రెడ్. బ్లౌజు పళ్ళు రెడ్, పళ్ళు ఇలా లైన్స్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. చీర అంతా ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది, పైన కింద బోర్డర్స్ ఇచ్చారు. శారీ మొత్తం coffee colour mixing Pochampally design వచ్చింది, పైన కింద సేమ్ బోర్డర్స్ వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే కమెంట్ రెగ్యులర్గా వచ్చింది, ఒకరిద్దరు అని విన్నాను. ఇవి ఇంతే అండి, ఇవి రేట్లు ఇంతే. చీర ఎప్పుడైనా సరే 300 దగ్గర నుంచి 3 లక్షల వరకు నాకు తెలుసు, 30 లక్షల వరకు కూడా రేటు ఉంటాయండి. అవి ముఖేష్ అంబానీ వాళ్ళు కట్టుకునేవి. ఆ ప్యూర్ మొత్తం పర్ల్స్ కానీ బంగారంతో కానీ నేసుకుంటూ ఉంటారు కాబట్టి. సో మనకి తెలియదు కదా ఉండవేమో అని అనుకోకూడదు, మనకి తెలియని కూడా ఉంటాయి. నాకు తెలియని ఇంత ఉండొచ్చు అని చెప్తున్నాను కదా మీకు ఇప్పుడు, అలా అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. మీనాకారి వర్క్ అని అనొచ్చేమో దీన్ని. జరీ తక్కువ ఉండి pure Kanchi violet colour sky blue designs తోటి లోటస్ ఇచ్చారు. చీర అంతా బుట్టి ఉందండి. బ్లౌజ్ ప్లెయిన్, రిచ్ పళ్ళు ఇచ్చారు. ప్యూర్ జరీ కాబట్టి మనకి ఇంత రేట్ పడుతుంది. ఎవరికైనా ఈ చీర మొత్తం అంతా ఇలా వచ్చింది, పైన కింద సేమ్ బోర్డర్స్ వచ్చింది. ఎవరికైనా ఈ చీర నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా ఇదొక చీర అండి, క్రీమ్ కలర్కి స్కై బ్లూ అనొచ్చు. ఇది స్కై బ్లూ కొంచెం రాయల్ బ్లూ అనొచ్చు రెండు. ఇది కూడా ప్యూర్ జరీ అండి, ప్యూర్ కంచిపట్లు అండి ఇవి. ఇది చీర మొత్తం ఇలా వస్తుంది, పైన కింద సేమ్ బోర్డర్స్, గ్యాప్ బోర్డర్స్, పైన స్మాల్ బోర్డర్ ఇచ్చి కింద ఈ స్మాల్ ఇచ్చి కింద బిగ్ ఇచ్చారు, మధ్యలో గ్యాప్ లా వచ్చింది. ఈ చీర బ్లౌజ్ అంతా plain same royal blue border, blouse పళ్ళు మూడు కూడా రాయల్ బ్లూ వచ్చినాయి అండి. చీర అంతా మాత్రం పింక్ కలర్. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. కంచిపట్టు చీరలు అమ్మవారికి తెస్తూ సేల్లోకి తీసుకొచ్చింది రాధమ్మ. ఇంకొకటి మనం చీరలు అండి రేట్లు మనం ఎలా వేసుకుంటానంటే, నాకు ఇప్పటికి చీరలు వాళ్ళు ఇచ్చినప్పుడే దీని మీద ఇంత వేసుకోండి అమ్మా అని చెప్పిస్తారండి. నేను దాన్ని బట్టే వేసుకుంటాను తప్పితే నా ఇష్టం వచ్చినట్టు డబల్ డబుల్ త్రిబుల్ త్రిబుల్ వేసుకోను. మీరు ఈ చీర ఇంత కొనుక్కున్నారంటే బయట కొనుక్కున్నా కూడా ఇది షోరూంలో కూడా ఇంతే రేట్లు ఉంటాయి. ఇది ప్యూర్ బనారస్ అండి. నాకు హోల్సేలర్స్ ఫోన్ చేసి మీరు చాలా ఇలా మా వీడియోలు చూసి చాలా తక్కువ కేసేస్తున్నారమ్మా మీరు, మేము కూడా ఇవ్వవా రేట్లకి అంటున్నారు. సో దాన్ని బట్టి కొనుక్కునే వాళ్ళకి దీని వాల్యూ తెలిసిన వాళ్ళకి, ఇంత పెట్టుబడి పెట్టి కొనుక్కుని కట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి తెలియని వాళ్ళు ఇంత ఉంటుందా అని మాత్రం అనుకోకండి. మీకు తెలియనప్పుడు వెళ్ళి షోరూముల్లో వెతుక్కుని ఆ క్లాత్ల వేరియేషన్స్, జరీల వేరియేషన్స్, ఆ క్వాలిటీస్ చూసుకుని అప్పుడు కమెంట్ పెడితే బెటర్గా ఉంటుందని నాకు అనిపించింది. తెలియని కొంతమందికి అర్థమవుతుందని తెలియచేస్తున్నా. Mee Radhamma. ఇది బ్లౌజ్ అండి. ఒక వైపు ప్యూర్ బనారస్లో ఒకవైపు ఇలాగా బోర్డర్ ఇస్తారండి. మనకి కంచిలో అయితే పైన కింద రెండు బోర్డర్స్ వస్తాయి. ఒక్క బోర్డర్ తీసి దాచుకోండి అని చెప్తాను కదా నేనే, వాళ్ళే చెప్తారండి, అమ్మ మీరు రెండు బోర్డర్స్ టైలర్స్కి ఇస్తే మీకు ఒకటి వేస్తారు ఒకటి వెయ్యరు కదా, వెయ్యిని తెచ్చుకోండి ఎందుకంటే ప్యూర్ జరీలు కదా అని చెప్పేసి చెప్పేవారు నాకు కంచిలో. ఇప్పుడు మీకు తెలియచేస్తున్నాను నేను. ఇది చాలా స్టైలిష్గా అనిపించింది. ఇది క్యాజువల్ వేర్లా కట్టుకోవచ్చు, అఫీషియల్ లుక్, కొంచెం ఎక్కువ స్టైలిష్గా వాడే వాళ్ళకి దీని వాల్యూ తెలుస్తుంది. ప్యారెట్ గ్రీన్ టెంపుల్ బోర్డర్స్ వచ్చిందండి. మధ్యలో కలనేత wine colour mixing, light colour కింద కనిపిస్తుంది. వైన్ కలర్ కానీ డార్క్ కాదు, లైట్ కలర్. బ్లౌజ్ ఇలాగా ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు. పళ్ళు అంతా ఇంకా అసలు జరీ లేకుండా వితౌట్ జరీ ప్యూర్ కంచి సారీ ఇది పళ్ళు, ఇది మొత్తం సారీ అండి. ఈ కాస్ట్ ఎందుకంటే ఇవి ప్యూర్ పట్టులండి. తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేయండి. మాకు అవసరం లేదు అన్నప్పుడు కమెంట్లు పెట్టకండి. వెళ్ళి మీ దగ్గర ఉన్న షోరూంలో అసలు ఈ ప్రైస్లో Sarees ఉంటాయా లేదా కనుక్కోండి అమ్మా. నోటుకొచ్చినట్టు చేతిలో మొబైల్ ఉందని రాసేయకండిరా. నోటుకొచ్చినట్టు మీ మనసు కనిపించినట్టు ఎప్పుడూ కప్పల్లో నూతిలో కప్పలు అంటే అదే ప్రపంచం అనుకుంటాయంట. అందుకని మనం కట్టుకునే చీరలే 1000 రూపాయలు 2000 రూపాయల చీరలే చీరలు అని అనుకోకండి. లక్షల్లో ఉంటాయండి చీరల రేట్లు. రాధమ్మ తెచ్చి ఇక్కడ తక్కువ రేటు చీరలు ఒక మిడిల్ గా రేంజ్ లో తీసుకొస్తున్నట్టు, వీటికంటే లక్షలు లక్షల్లో ఉంటాయి. సో నేను మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నాను ఈ చీరలను చూస్తూ. అసలు లైఫ్లో ఇంకోసారి ఆనందంగా గడుపుతున్నానేమో చదువు తర్వాత అనిపించింది. ఎప్పుడైనా మన లైఫ్లో స్టడీస్ పీరియడ్ చాలా వాల్యుబుల్ అండి. చదువుకున్నంతసేపు చదివేది ఇంకా ఉంటుంది, తెలుసుకునేది ఇంకా నాలెడ్జ్ ఉంటుంది, అసలు మనకి అందనే అందదు. అదొక ఎత్తు. జీవితంలో రెండోసారి హ్యాపీగా ఇదిగో ఈ చీరలతో బతుకుతున్నాను అమ్మ కాకుండా. ఇదిగో ఇక్కడికి అమ్మని తీసుకొచ్చావని అనకండి, అమ్మ లేకపోతే నేను అసలు మాటే రాదు నాకు. అమ్మ కోసం సరదాగా చేస్తున్న దానిలో నేను ఆనందాన్ని ఎత్తుకుంటున్నాను, సంతోషపడుతున్నాను. సో ఇది మ్యాంగో ఎల్లో అండి, single border, pure zari, pure పట్టు అండి. లైన్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా సిమెంట్ కలరే. ఇది రేర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి, వెరీ రేర్ కాంబినేషన్ ఇది. ఇది తొందరగా ఎందుకు చూపించేస్తున్నానంటే ఒకవేళ ఇన్ కేస్ ఇది ఉపయోగపడితే నాకు మన అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి కదా, వారాహి నవరాత్రులు, వారాహి తల్లి గురించి కూడా ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు. వారాహి అంటే వేరే ఎవరో కాదండి, మన లలితమ్మదే ఒక రూపం అండి. లలిత సహస్రనామాల్లో వారాహి మాత పేరు వస్తుందంటే అర్థం ఏంటండి? అమ్మే లలితమ్మే వారాహి కదా. చాలా దారుణమైన స్టేట్మెంట్లు ఈ మధ్య విని చాలా బాధ అనిపించింది నాకు. ఎవరో పట్టుకెళ్ళి లోపల పడేయండి, ఫోటో కూడా పడేయాలంటండి. అసలు ఎంత నాలెడ్జో వీళ్ళకి, ఎంత అమ్మ మరి ఇలాంటి వాళ్ళందరినీ ఏమో ఎందుకు వదిలేస్తున్నారో మనకి తెలీదు, మనం మాట్లాడకూడదు కదా. ఇది బ్లాక్ అండి, బ్లాక్ గ్రీన్ కలనేతలాగా వచ్చిన కాంబినేషన్ అనొచ్చు. కాదు, గ్రీన్ ప్యారెట్ గ్రీన్ క్లియర్గానే ఉంది, కాదంటే కొంచెం ఈ గ్రీన్ డిఫరెంట్గా వచ్చింది, అదే కలనేత అనుకుంటాను. కలనేత రెండు షేడ్స్ వస్తుంది చూసారా, కొంచెం డార్క్ గ్రీన్, గ్రీన్లోనే రెండు షేడ్స్ కలిపారు. బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లాక్ అమ్మ కడతారా అని అడుగుతున్నారు. అసలు ఖాళీ స్వరూపంలో అమ్మ కట్టుకునేదే బ్లాక్ అండి. సో బ్లాక్ అమ్మకి నేను ఎప్పుడూ కడతాను, నేను కట్టుకుంటాను. ఎవరు అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పాలంటే చెప్పాను. అసలు మన అలాంటి వాళ్ళు టచ్ చేయొద్దు అంటారు మా పిల్లలు, కానీ మనుషులు కదా, వాళ్ళని కూడా మనుషుల కింద కొన్ని రోజులు ట్రీట్ చేద్దాం, ట్రై చేద్దాం ఎడ్యుకేట్ చేయటానికి, లేదంటే తోసేద్దాం బయటికి. ఇదిగో ఈ చీర పైన కింద సేమ్ బోర్డర్స్, థ్రెడ్ బోర్డర్స్ అండి, జరీ కాదు ఇది. మళ్ళీ టెంపుల్స్ ఇచ్చారండి. ఈ నేతకి ఇలా టెంపుల్స్ చేయటానికి వాళ్ళకి వర్క్ ఎక్కువ, అది కూడా వన్ ఆఫ్ the reason దీనికి ప్రైస్ పెరగటానికండి. సో చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఇదొక చీర. ఇంకా ఇవి కొంచెం ప్రైస్ తక్కువ Sarees.
క్లాతులు మారిపోతూ ఉంటాయండి మనకి. పట్టులు మారుతాయి, ఫ్యాన్సీ మిక్స్ చేస్తారు, పట్టులో ఫ్యాన్సీ మిక్స్ చేస్తారు, అలా రకరకాలు ఉంటాయి. దాన్ని బట్టి ఎప్పుడైనా సరే ప్రైస్ ఎక్కువ ఉంది అంటే ఖచ్చితంగా దాని వర్త్ అంతే. హ్యాండ్లూమ్స్ లేదంటే ప్యూర్ జరీస్ లేదంటే ప్యూర్ పట్టులు, అలాగా దాన్ని బట్టి రేట్ పెరుగుతుందండి, రేట్ మారుతుందండి. కొంచెం ఈర్ష్య అసూయలు తగ్గించుకోవాలని చెప్పేసి కొంతమందికి చెప్పాలి. ఎప్పుడైనా ఎవరినైనా negative గా కామెంట్ పెట్టాము అంటే కుళ్ళుతో రవిలిపోతున్న మనుషులు అలా పెట్టగలుగుతారండి. మనం దాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలని నా పిల్లలు నాకు చెప్తున్నారు. బట్ నేను బాధపడితే వద్దు చిచ్చి అంటున్నారు. నేను బాధతో చెప్తున్నాను అనుకుంటున్నారా? కాదు, చెప్పాలని కొంచెం కచ్చిగా రాధమ్మ ఇంక మాట్లాడదు. ఇదిగో ఇది మా చిన్నప్పుడు కాంబినేషన్ అండి. ఇది ఒక రకమైన బ్లూ. ఏం బ్లూ అంటే రాధమ్మ బ్లూ అని పెట్టారు ఎవరో. Thank you so much మీ ప్రేమకి. దాన్ని చూసి దానికి కూడా కుళ్ళుతో రవిలిపోతున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మీ వద్దు దీని గురించి. ఇప్పుడు ఈ వీడియో చూసి వాళ్ళకి ఎవరికైనా అర్థమైపోతుంది, రాధమ్మ ఇప్పుడు ఏదో కమెంట్ చూసుకున్నట్టుంది, అందుకనే మొత్తం వీడియో అంతా ఇదే మాట్లాడేసింది అనుకుంటారేమో. చచ్చి మనం పట్టించుకోకూడదండి. ఓ మొన్న అన్నారు కదా, నేను వెళ్తుంటే కుక్కలు మొరుగుతాయమ్మా అని. మా పిల్లలు ఏమో అస్సలు ఎత్తద్దు అంటారు, కానీ నేను మామూలుగా చిన్నపిల్లలా తయారైపోతున్నా. మీరు రాధమ్మ కాదు కాదు, రాధమ్మ రాధమ్మ ఎప్పటికీ కదా. ఇది కూడా చాలా బాగుందండి, నాకెందుకో బాగా నచ్చి తెచ్చాను. అమ్మవారికి కడితే బాగుంటుందన్న సెకండ్ థాట్ కూడా ఉంటుంది నాకు. అన్ని బ్యాక్ ఇచ్చేయలేం కదా, ఏదో ఒకటో రెండో తీసుకుంటారు. నాకు చాలా ఛాన్స్ ఇస్తున్నారు. పింక్ అండి, క్రీమ్ కలర్కి, క్రీమ్ అని కంటే బాగా లైట్ ఎల్లో అన్నమాట. క్రీమ్కి కొంచెం డార్క్ వచ్చింది. క్రీమ్ అని చెప్తున్నాను, వైట్ కాదు, ప్యూర్ వైట్ కాదు. క్రీమ్ కలర్కి పింక్ కాంబినేషన్, పైన కింద ప్యూర్. అసలు పూర్వకాలం పట్టు చీరలు అంటే ఇలాగే ఉండేవండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి, పింక్ రిచ్ పళ్ళు, blouse plain pink, borders blouse పళ్ళు మూడు ఒకటే కలర్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇంకింతకంటే ఎక్కువ చూపించను. నలిపేస్తున్న రాదమ్మా నో అక్కో అమ్మయ్య అయిపోయినాయి రోయ్. అమ్మయ్య మన ఎక్కువ మాట్లాడేసింది మీ రాదమ్మా. ఇది చెక్స్ వచ్చిందండి, సింగిల్ నేత వచ్చిందండి, కానీ ప్యూర్ జరీ మూలనే మనకి ప్రైసీగా ఉంటుంది ఈ చీర. ఇది పొట్టిగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే బాగుంటుంది. మన లలితమ్మ చిన్న తల్లి కదా, లలితమ్మ అందం ఇక్కడ, ఇది కడితే ఇంకా బాగుంటుంది. అమ్మని కూడా దృష్టిలో పెట్టుకుంటున్నాను నేను ఒక్కొక్కసారి, ఒకవేళ ఇన్ కేస్ వెళ్ళకపోతే అమ్మ కట్టొచ్చని. ఇది బ్లౌజ్ అండి, ఇది ఓన్లీ లైన్స్ వచ్చింది, పళ్ళు అంతా, చీర మొత్తం ఇలా వచ్చిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో బాగుంది. ఇదే లాస్ట్ చీర, ఇంతే.
ఎవరికో ఏవో అర్థం అవ్వాలని చెప్పాలనుకుంటూ చెప్పలేకపోయి కంగారు పడిపోయి మీకు చీరల వరకు జాగ్రత్తగా చూపించాను నేను అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటా Mee Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.